హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో students గురించి, సో ఇప్పుడున్న కాలంలో అందరూ studies, essence of studies miss అవుతూ ఉన్నారు. సో ఇంటర్మీడియట్ కాకుండా సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్ అని అదని ఇదని వేస్తున్నారు, లేకపోతే నీట్కి బాగా ప్రిపేర్ చేయిస్తున్నారు. ఈ ఒత్తిడిని తట్టుకోగలిగే వాళ్ళు సగం మంది పైన ఉంటున్నారు, మిగిలిన సగం మంది students దాన్ని తీసుకోలేకపోతున్నారు. అండ్ నాకు కాలేజీ యాజమాన్యానికి మొత్తానికి, అన్ని కాలేజీలు, అన్ని schools, అన్ని టీచర్స్కి నా అభ్యర్థన ఏంటంటే, మన పిల్లలు అనేవాళ్ళు వాళ్ళందరూ ఒక్కొక్క అద్భుతం అండి. సో వాళ్ళు కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో ఉంటే వాళ్ళు ఎక్కడికో వెళ్ళొచ్చు. సో మీరు చాలామంది మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళని, పిల్లల్ని పురుగులను చూసినట్టు చూస్తున్నారు. వాళ్ళు కాలేజ్కి వెళ్ళాలంటేనే భయం భయంగా ముడుచుకుని ముడుచుకుని ఎవడొచ్చి ఏం అడుగుతాడో, నీకెంత మార్క్స్, నువ్వేంటి, నీ లెవెల్ ఏంటి అని అడుగుతాడో, అంత భయం భయంగా గడపాల్సిన అందరు మనుషులు ఒకేలాగా ఉంటారండి. కొంతమంది చాలా సెన్సిటివ్ ఉంటారు పిల్లలు, కొంతమంది దులుపుకుని వెళ్ళిపోతారు. దాన్ని భరించగలిగే మానసిక ధైర్యం వాళ్ళకు ఉంటుంది, ఏం పర్లేదు. కానీ మనం అన్న ఒక మాట వాళ్ళ ఎనర్జీని అంతా లో చేయొచ్చు, వాళ్ళని వాళ్ళ మీద వాళ్ళకే అసహ్యం కలిగేటట్టు చేయొచ్చు. అంటే నువ్వు దేనికి పనికిరానా నేను, ఓహో నేను క్లాస్లో లాస్ట్ టెన్లో ఉన్నానా, సో మేబీ ఐన్స్టీన్ అంత గొప్పడు కూడా క్లాస్లో లాస్ట్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈరోజు నేను ఒక డాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నప్పటికీ కూడా దానికి కారణం ఏంటి అంటే నా అదృష్టం మాత్రమే, నా గొప్పతనం ఏం లేదు. ఎందుకంటే నేను మా నాన్నకే ఒక డాక్టర్ అయిన మా నాన్నకే పుట్టకుండా ఒక కూలి చేసుకునే రైతుకు పుట్టుంటే, సో నాకు అసలు చదువుకోవటానికి స్కూల్కి వెళ్ళటానికి మా నాన్న దగ్గర ఏమీ లేకపోయి ఉంటే, ఇంట్లో గడవటానికి నేనే కూలికి పదో తరగతి వయసు నుంచి వెళ్ళాల్సి వచ్చి ఉంటే ఈరోజు ఒక డాక్టర్ని అయ్యేవాడినా. సో నాకు అన్నీ కలిసి వచ్చినాయి. సో మీరు success అయిన ప్రతి ఒక్కళ్ళకి success అవ్వటానికి హార్డ్ వర్క్ అందరు చేస్తారండి. రియల్గా వాళ్ళకి మంచిగా ఎప్పుడన్నా పిల్లలు ఫెయిల్యూర్ అయ్యారంటే పిల్లలు తప్పు కానే కాదు, అది పేరెంట్స్ తప్పే, దాంట్లో ఇక డౌటే లేదు. పేరెంట్స్ తప్పు, టీచర్స్ తప్పు. ఇప్పుడు వాళ్ళకి మార్కులు రానోళ్ళని, వాళ్ళని సూటిపోటు మాటలని, వాళ్ళ ఎనర్జీని అంతా ఒక్క మాట రిలీజ్ చేసే నెగిటివ్ కెమికల్స్, ఆత్మ న్యూనతా భావాన్ని పెంచే కెమికల్స్ కానీ, బాధ కానీ, ఆ బాధలో వాళ్ళకి బుక్ ముందుకేసినా కన్నీళ్ళు దిగమింగుకుని వాళ్ళకి అవి ఎక్కవు.
సో అందరూ మీరు ఏ కాలేజ్ అయినా చూస్తున్నాను కదండి, ఆ బాగా చదివే పది మంది పిల్లలు వెనకాల పడుతున్నారు, వాళ్ళని బాగా చెప్తున్నారు, వాళ్ళని ట్రై చేస్తున్నారు, వాళ్ళతో ర్యాంకులు కొట్టించుకుంటున్నారు, వాళ్ళని పబ్లిసిటీ కింద వాడుకుంటున్నారు. కానీ ఒక రియల్ టీచర్ గొప్పతనం యావరేజ్ స్టూడెంట్ని అబవ్ యావరేజ్ చేయటం. అట్లీస్ట్ నువ్వు చేయకపోయినా పర్లేదు, ఆ సిస్టమ్ మీరు ఏ కాలేజ్లో కూడా ఏం చేయకపోయినా పర్లేదు, అట్లీస్ట్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి. నువ్వు ఒక అద్భుతం, నీలో ఏదో మంచిది ఉంటుంది. సో ఇప్పుడు ఎంత మా బాగా చదివించినా అందరికీ ఇరవై లక్షల మంది రాస్తే ఇరవై లక్షల సీట్లు ఉన్నాయా ఎంబీబీఎస్, ఇరవై లక్షల ఐఐటి సీట్లు ఉన్నాయా? వచ్చే చివరికి ఆ యాభై వేలు ముప్పై వేలు లక్ష మందికేగా. మిగిలిన వాళ్ళందరూ నెగిటివ్లోకి నెట్టబడితే మన దేశానికి ఎంత అరిష్టం అనుకున్నారు? అంటే చిన్న పిల్లలు చూడండి, చిన్న పిల్లల్లో ప్యూర్ ఎనర్జీ ఉంటుంది. అంత ఎనర్జీ మళ్ళీ నా నాకు టీనేజ్లో ఉన్న ఎనర్జీలో సగం కూడా లేదు ఇప్పుడు నేను కాలేజ్కి వెళ్ళే టైంలో. అసలు ఆ నడిచే ఎనర్జీ కానీ ఆ పవర్ కానీ ప్రపంచాన్ని ఏ ఏలేయచ్చు, దున్నేయచ్చు. ఎంత ఇంత ఇంత పెద్ద పెద్ద పుస్తకాలు ఏం అర్థం కాకపోయినా కానీ ఆ ఫైటింగ్ చేసే స్పిరిట్ కానీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ అవన్నీ ఎవరు నా కాన్ఫిడెన్స్ని తగ్గించగలిగే పని ఏం చేయలేదు ఎవరు, అదృష్టం కలిసి వచ్చింది నాకు. సో అలా ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ the students కి నైంటీ ఫైవ్ పర్సెంట్కి వాళ్ళు అనుకున్నది రాదు. వాళ్ళకి ఐఐటి అంటే రాదు, నీట్ అంటే రాదు, సీఏ అంటే పాస్ అవ్వలేరు. అలా నైంటీ ఫైవ్ పర్సెంట్కి జరగదు. అంటే వీళ్ళంతా పనికిరాని వాళ్ళ. సో వాళ్ళలో ఎన్ని తెలివితేటలు ఉన్నాయో, ఎన్ని ఆపర్చునిటీస్ వాళ్ళకి అందలేదో, వాళ్ళకి ఒక చోట ఎక్కడైనా వెనకబడి ఉండొచ్చు, వాళ్ళకి ఒక నెల రోజులు ఆరోగ్యం బాగుండకపోవచ్చు, వాళ్ళు మానసికంగా డల్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చే వాళ్ళు ఉండి ఉండకపోవచ్చు, వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి పిల్లల్ని ఎలాగా హ్యాండిల్ చేయాలని మా నాన్న లాంటి వాళ్ళకి తెలిసినంత బాగా తెలిసి ఉండకపోవచ్చు. సో అటు students, అటు టీచర్సు పిక్కు తిని, ఇటు మేనేజ్మెంటు పిక్కు తిని, ఇటు పేరెంట్స్ ప్రెషర్ పెడితే పాపం ఆత్మహత్యలు చేసుకోక మానసిక ఎంతమంది అండి మానసిక సమస్యలతో బాధపడుతున్నారంటే వాళ్ళు ఒక రె ఒక లెవెల్ దాటిన తర్వాత రెబల్స్ అయిపోతున్నారు. ఇంకంటే దేనికి ఎవరి మాట వినని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కింద మారిపోయే అవకాశం ఉంటుంది. మన మన యువతని తొంభై శాతం యువతని మనం మానసికంగా అణగదొక్కి వాళ్ళని బాధించి వాళ్ళని పీడించి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా, సీట్ రాకపోతే ఏమైంది, ప్రా మనకి భూమి ఆగిపోయిందా, సీట్ వచ్చి డాక్టర్ అయ్యి అడుగు తింటున్న వాళ్ళు లేరా, ఐఐటి చేసి సక్సెస్ఫుల్ అవ్వని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సో ఏమి చదువుకోకుండా రాజ్యాలను ఏలుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మంచి బిజినెస్లు చేసి. సో కాబట్టి మనం చదువు రాని వాళ్ళని తక్కువగా చూడకండి. అందరి తెలివితేటలు ఒకటే ఉండవు, అందరి ఆపర్చునిటీస్ ఒకటే ఉండవు, అందరి ఫ్యామిలీ పరిస్థితులు ఒకటే ఉండవు. సో ఆ నీచంగా చూడటం తగ్గించండి. ఎందుకంటే మన యువతని మనం నీచంగా చూసి, తక్కువగా చూసి, నువ్వు దేనికి పనికిరావు అన్న ఫీలింగ్ కలిగిస్తే వాడికి అది కరెక్ట్ అనుకుంటాడు. లేదు నాన్న చాలా ఉన్నాయి, జీవితం అంటే చాలా ఉంది, ఇంకా నువ్వు అసలు ఏం చూసావు, success అయిన వాళ్ళందరూ కష్టపడే success అయ్యి ఉంటారని అనుకోకండి. success అయ్యే వాళ్ళందరూ అదృష్టవంతులు. అన్నీ కరెక్ట్ టైంలో అందటం వల్ల మాత్రమే success అయ్యారు. ఎంత గొప్పోడైనా కానీ, ఎంత పగలు తీసేవాడైనా వాడికి పదేళ్ళకి క్యాన్సర్ వస్తే ఏం చేస్తాడు? ఏమీ చేయలేడు. సో మేము అలాంటి పేషెంట్లను చూస్తుంటాం, పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి కూడా పెద్ద పెద్ద తీరని జబ్బులు వచ్చే వాళ్ళని రోజు చూస్తుంటాం. సో అంటే నీకు ఆరోగ్యం బాగుంటేనే నువ్వు ఏదన్నా చదివేది, పీకేది, తోసేది. సో కాబట్టి అది నీ అదృష్టం. సో నువ్వు మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీలో పట్టడం, నీకు ఫీజులు కట్టగలిగే అదృష్టం ఉండటం, ఒక అట్లా ఇవన్నీ కలిసి రావాలి. మన మన యువతని మాత్రం మనం టీచర్స్ అందరికీ మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఏ ఒక్క సోల్ని కూడా విసుక్కోవద్దు. వాళ్ళకి వచ్చిన మార్కుని బట్టి వాళ్ళని జడ్జి చేయొద్దు. ఒక రియల్ టీచర్ అంటే యావరేజ్ స్టూడెంట్ని పైకి తీసుకొచ్చే వాళ్ళే రియల్ students. నా దృష్టిలో నేను ఒక యావరేజ్ స్టూడెంట్ని. నేను కనుక నేను ఈ మాత్రం షైన్ అయ్యానంటే దానికి కేవలం నా అదృష్టం, నాకు దొరికిన టీచర్స్, వాళ్ళందరికీ పాదాభివందనాలు. నన్ను ఎవ్వరూ చిన్నప్పటి నుంచి నా అదృష్టం బాగుండి నన్ను ఎవరూ డిస్కరేజ్ చేయలే. ఏదో ఒకటి రెండు సార్లు అని ఉంటారు, ఆ మాత్రం పనిష్మెంట్లు లేకుండా కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. పిల్లల్ని కంట్రోల్ చేయాలంటే చిన్న చిన్న మా మా అప్పుడు చిన్నప్పుడు బెత్తంతో కొట్టేవాళ్ళు, అయినా కానీ we use to enjoy that. కానీ బెత్తంతో కొట్టడం కూడా మంచిదే, కానీ వాళ్ళని నువ్వు దేనికి పనికిరావు అన్నట్టు ఒక చూపు చూడటం కానీ, వాళ్ళని ఆ ఫీలింగ్ తెప్పించటం కానీ, అది ఒక టీచర్ కానీ మేనేజ్మెంట్ కానీ చేసే అన్నిటికన్నా పెద్ద పాపం అవుతుందండి. సో టీచర్లు ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే మీరు ఆ టెన్ పర్సెంట్ బాగా చదివే వాళ్ళ వెనకాల పడక్కర్లా, మీరు అవసరమే లేదు వాళ్ళకి, వాళ్ళు ఎట్టైనా దూసుకెళ్ళిపోతారు, మీరు లేకపోయినా దూసుకెళ్తారు. ఇప్పుడున్న కండిషన్లో అంత మంచి ఆన్లైన్ కంటెంట్ ఉంది, వాడు బాగుపడాలనుకున్నాడు, తెలివితేటలున్నాడు, టక్ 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 అన్నీ చూసుకుని వెళ్ళిపోతాడు. మీ రియల్ గొప్పతనం కనీసం ఒక నలుగురినైనా పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. మీరు ఎక్కువ కష్టపడడం కూడా కనపడదు, ఒక రెండు మాటలు చెప్పండి చాలు, ఏం కాదులేండి, అందరికీ సీట్లు అంటే ఎలా వస్తాయి, అందరికీ మా మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీరు ఇవి వెతకండి ఇవి వెతకండి, ఇది ఒక ఆర్డర్లో పెట్టుకోండి. ఒకసారి మన అదృష్టం బాగుండి బాగోలేక ఏదైనా నేరోలో మిస్ అయినా చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయని పాజిటివ్ చెప్పండి, వాళ్ళు ఎత్తుక్కుంటారు. ఓహో చాలా ఉన్నాయంట, మనం తెలుసుకోవాలి. ఓగో వాడొకడు ఉన్నాడు, వాడు దాంట్లో ఫెయిల్ అయ్యాడంటే ఇంజనీరింగ్లో, ఈరోజు వెళ్ళి అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, లేకపోతే ఇక్కడ యూరోప్లో ఒకటి సెటిల్ అయ్యాడు. ఇలాంటి స్టోరీలు కూడా చెప్తూ ఉండండి అప్పుడప్పుడు, వాళ్ళని కూడా ఆదర్శంగా తీసుకొనివ్వండి. సో ఓహో నాలాంటోడు ఒకటి ఇంత బాగా అయ్యాడంటే నేను ఇంకా బాగా అవ్వగలుగుతానన్న నమ్మకాన్ని వాళ్ళు కోల్పోయేటట్టు చేయకండి. వాళ్ళు ఆత్మ ఇంకా నాకు ఎంబీబీఎస్ అంటే తప్పితే ఏది లేదు, ఐఐటి అంటే ఏది లేదు అని ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు కానీ, మానసికంగా మొత్తం డిస్ట్రాయ్ అయిపోయిన వాళ్ళని కానీ నేను ఈ ఆరు నెలల్లోనే పది పదిహేను మందిని చూశాను. పిల్లలు ఇది మన దేశానికి చాలా పెద్ద అరిష్టం. మన education సిస్టంలో ఖచ్చితంగా ప్రైవేట్ schools లో కానీ ఎక్కడైనా కానీ మనం ఆ టీచర్స్ కానీ మేనేజ్మెంట్ కానీ దయచేసి ఇది గ్రహించండి. మన ఫ్యూచర్ని మనం చంపేసుకున్న వాళ్ళం అవుతాం. వాళ్ళ ఎనర్జీని మన దేశ అభివృద్ధికి మనం వాడుకోవాలి. మనమే వాళ్ళని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కింద తయారు చేసిన వాళ్ళం అవుతాం. లేకపోతే లేదంటే యాంటీ సోషల్ అన్న అవుతారు, లేకపోతే మానసిక జబ్బులతో జీవితాంతం మందులు వాడుతూ ఉంటారు, ఆత్మహత్యలన్నా చేసుకుంటారు, అలా అయిపోతారు. ఇంకా ఒక లెవెల్ దాటిన తర్వాత ఇంక వాళ్ళని వెనక్కి తీసుకురాలేము, వాళ్ళు చెడు మార్గాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత. సో ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అవుతుంది. ప్రతి పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి చెప్తూ ఉండండి, చదువు ఒక్కటే జీవితం కాదు, జీవితంలో ఇంకా చాలా మంచివి ఉన్నాయి. అసలు చదువు కన్నా మోస్ట్ ఇంపార్టెంట్ చాలా ఉన్నాయి. అసలు ఉల్లాసంగా ఉత్సాహంగా తిరగటమే గొప్ప విషయం. రూపాయిగా డబ్బులు వేస్ట్ చేయకుండా, ఉన్నది పాడు చేయకుండా ఆనందంగా నవ్వుతూ తిరుగుతుంటేనే అదే పెద్ద వరం ఆ పేరెంట్స్కి. అలాంటి పిల్లలు డీవేట్ అవ్వకుండా తప్పులు చేయకుండా ఉంటే చాలు, పెద్ద అచీవ్ చేయక్కర్లా. సో ఇలాంటివి వాళ్ళకి చెప్పి ఎంకరేజ్ చేయండి. చాలా ఫీల్డ్స్ ఉన్నాయి, మీరు ఎత్తుక్కోవాలి. మీరు ఎత్తుక్కుంటే వాళ్ళ మానసిక ధైర్యం తగ్గకుండా మాత్రం చూడండి, వాళ్ళే దూసుకెళ్ళిపోతుంటారు. వాళ్ళకి వాళ్ళ లెవెల్లో ఉండి బాగా డెవలప్ అయిన వాళ్ళని ఎగ్జాంపుల్స్ కింద చూపిస్తూ ఉండండి, మీరు ఎతుకుతూ ఉండండి. అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని కలిపి వాళ్ళని గైడెన్స్ వచ్చేటట్టు చూడండి. Thank you very much. మన దేశ భవిష్యత్తును కాపాడండి. Thank you very much.